హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హోటల్ స్టైల్ పచ్చి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. ముందుగా ఒక పెద్ద కొబ్బరి చిప్ప కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు పుట్నాలు, మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ ఒకటి వేసిన. అలాగే కొద్దిగా చక్కెర, అర స్పూను ఉప్పు వేసి మంచిగా ఈ విధంగా మంచిగా మిక్స్ అయిన తర్వాత తీసి ఒకసారి కలిపి అందులో కొద్దిగా నీళ్ళు పోసి మంచిగా గ్రైండ్ చేసి తీసి ఈ విధంగా మంచిగా బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ కూడా కడిగి కొన్ని నీళ్ళు పోసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి అందులో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా పోపు ఫ్రై అయిన తర్వాత తీసి చట్నీ పైనుంచి వేసుకుంటే అంతే, హోటల్ స్టైల్ పచ్చి కొబ్బరి చట్నీ రెడీ. ఈ పచ్చి కొబ్బరి చట్నీ ఈ చట్నీ ఉప్మాలోకి, ఇడ్లీలోకి, దోశ, వడ, పూరి, పొంగల్లోకి, దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. Simple and tasty hotel style పచ్చి కొబ్బరి చట్నీ ఇప్పుడు రెడీ అయింది. ఈ చట్నీని ఇప్పుడు వేడి వేడి ఇడ్లీ పైన వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు. పైనుంచి ఈ చట్నీ వేసుకోవాలి. అంతే, హోటల్ స్టైల్ పచ్చి కొబ్బరి చట్నీ రెడీ అయిందండి. ఈ చట్నీ వేసుకొని మెత్తని దూది లాంటి ఇడ్లీతో తినాలి, చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఇడ్లీతో సర్వ్ చేసిన. పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి, ట్రై చేయండి. ఇంట్లోనే హోటల్ స్టైల్ పచ్చి కొబ్బరి చట్నీ చేసుకొని తినండి. నెక్స్ట్ టైం నేను ఇడ్లీ రెసిపీ చూపిస్తాను. అంతవరకు సెలవు. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ కొబ్బరి చట్నీ వేసుకొని తినండి. ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please subscribe.